విలువలే జీవితమని నమ్మిన మంచి మనిషి రామోజీరావని చిత్తూరు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షుడు ఉప్పలపాటి రమేశ్ బాబు అన్నారు. ఆయన తనలో ఎంతో స్ఫూర్తి నింపారని గుర్తు చేసుకున్నారు. రామోజీ సేవా మార్గం ఎంతో మందికి ఆదర్శమని అన్నారు. ఫిలిం సిటీలో రామోజీరావు కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
పూజ్యులు, పితృతుల్యులు. వారితో దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి కొన్ని సందర్భాల్లో గడపటం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎన్నో విలువలు నేర్చుకున్నాను. జీవితంలో ఒక మనిషి సమాజం పట్ల ఎలా బాధ్యతగా ఉండాలి, చేసే పని పట్ల ఎంత అంకితభావం ఉండాలి, ఆ పని ప్రజా ప్రయోజనాలకి సంబంధించిందిగా ఉండాలి, విలువలతో కూడిందిగా ఉండాలి అని చెప్పే ఆ ప్రతి మాటలో మన జీవితాన్నే నడిపించే అంత స్ఫూర్తి, మార్గదర్శకం అన్నీ కూడా ఆయనలో ఉన్నాయి. అవి నాలో ఈరోజు నన్ను నడిపిస్తూ ఉన్నాయి. వారికి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చేస్తాను.